Dear loving friends, క్రోమోలో ఉన్న సిటీ ప్లేస్లో మనం ఉన్నాం. ఇక్కడ నుంచి చూస్తుంటే ఇక్కడ ఈ యొక్క దృశ్యాలు చాలా అద్భుతంగా ఉన్నాయి ప్రియులారా. ఇగో ఇక్కడ మనకు ఒక ష్లోస్ కోట కనపడుతుంది, పెద్ద కోట. ఇందాక మనం ఆ కోట పైన పునీత అంతోని గారు, పునీత ఫ్రాన్సిస్ గారు, పునీత జాన్ నెపోముక్ని మనం అక్కడ ఆ పైన స్వరూపాల కాడ మనం మనం చిన్న వారి గురించి చిన్న సందేశాన్ని కూడా ఆలకించి ఉన్నాం. మరి ఇక్కడ నుంచి చూస్తుంటే ఎంత అద్భుతంగా ఇక్కడ సిటీ మనకే కనిపిస్తూ ఉంది ప్రియులారా. ఇక్కడ వాటర్ ఫ్లోస్ కనిపిస్తున్నాయి, జనాలు బోట్లో వెళుతూ ఉన్నారు, అనేక మంది యాత్రికులు ఇక్కడ వస్తున్నారు. ఈ బ్రిడ్జ్ మీద నుంచి నేను మీకు ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క క్రోమావ్ చెక్ రిపబ్లిక్లో చాలా అందమైన ఒక సిటీ లాగా పేరు గతించింది అన్నమాట. God bless you.